అందరికీ నమస్కారం అండి. Sai Sujatha Bv ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు gurugaku pappu, ఇది రాయలసీమలో ఎక్కువగా చేస్తారండి. ఈ కర్రీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. దీనికి కావాల్సినవి gurugaku అండి. గురుగాకులో కూడా రెండు రకాలు ఉంటాయండి. రెండు రకాలు కర్రీకి బాగుంటాయండి. కాకపోతే ఈ సన్నగా పొడుగ్గా ఉండే ఆకు వెడల్పాటి ఆకులు ఉన్న వాటికంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఏమేం కావాలో చూద్దాము. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి gurugaku, 2 టమాటాలు కట్ చేసుకున్నవి, ఆనియన్స్, 3 వంకాయలు, అలాగే 8 పచ్చిమిర్చి, ఒక 9 రెబ్బలు వెల్లుల్లి అండి, అలాగే చింతపండు, దీనితో పాటు ఉడికించుకున్నటువంటి కందిపప్పు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. అందులో పోపు దినుసులు వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత ఒక స్పూన్ కాదండి, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని, అలాగే కొద్దిగా మెంతులు వేసుకొని అవన్నీ వేయించుకోవాలండి. మెంతులు కాస్త వేగేదాకా ఉంచాలి. తర్వాత కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసుకొని అవి కాసేపు వేయించుకోవాలి. ఇదే కండిషన్లో కరివేపాకు వేసుకోండి. నేను మర్చిపోయి మళ్ళీ వేసాను, చూపిస్తాను. తర్వాత మనము మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. నేనైతే ఒక 8 వేసానండి కట్ చేసి. అలాగే వెల్లుల్లి కూడా అటు చూపించా కదా, 8-9 రెబ్బలు కచ్చాపచ్చగా దంచుకొని వేసుకున్నాను. తర్వాత పసుపు హాఫ్ స్పూన్ వేసుకొని, అలాగే ఇంగువ వేసుకొని ఆ రెండింటిని బాగా కాసేపు వేయించుకోవాలండి. తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి వంకాయలు ఒక 3 అండి కట్ చేసుకున్నవి, అవి వేయించుకోవాలి. ఇప్పుడు మనము కట్ చేసుకున్నటువంటి gurugaku కూడా వేసుకొని దాన్ని కాసేపు వేయించుకోవాలి. అది కాస్త మెత్తబడ్డాక వీటన్నిటికీ సరిపడా ఉప్పు వేసుకోవాలి. అది కాసేపు వేయించుకొని టమాటాలు ఇందాక ముక్కలు చేసుకున్నటువంటి 2 టమాటాలను అందులో వేసుకొని అవి కూడా కాసేపు వేయించుకోవాలి. అన్నీ మెత్తబడ్డాక చింతపండు ఇంత క్రితం చూపించాను కదండి, అది గుజ్జు తీసుకొని అది కూడా అందులో వేసుకొని కాసేపు ఉడకనివ్వాలి. తర్వాత దానికి సరిపడా కాస్తేనండి, ఎక్కువ వాటర్ వేయకూడదు. మనము పప్పు ఉడకబెట్టినప్పుడు అందులో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి కాస్త వాటర్ వేసి ఉడికించుకోవాలి. నేను అప్పుడు కరివేపాకు వేయలేదు కదండి, ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇవి ఇప్పుడు ఉడికిపోయాయి, అన్ని వంకాయలు అన్నీ ఉడికిపోయాయి. ఇప్పుడు మన దగ్గర పప్పు గిత్తి కానీ మ్యాషర్ కానీ ఉంటుంది కదా, అది తీసుకొని మనము దాన్ని స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన విధంగా ఎనుపుకున్న తర్వాత ఇందులో మనము ఇందాక ఉడికిపెట్టి ఉంచుకున్నాం కదండి కందిపప్పు, అది కూడా ఇప్పుడు ఇందులో వేసుకొని దాన్ని అంతా ఒకసారి కలయబెట్టుకోవాలండి. దాన్ని ఒకసారి అలా కలుపుకొని దాంట్లో చారు పొడి, అది లేకపోతే సాంబార్ పొడి, అది మీ దగ్గర లేకపోతే జీలకర్ర పొడి వేసుకొని, అలాగే ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి వేసుకొని, ఇప్పుడు అప్పుడే సాల్ట్ వేసాను. ఇప్పుడు ఈ మొత్తానికి సరిపడా సాల్ట్ వేసుకొని, నాకు ఆ మిరపకాయలతో కారం తక్కువ ఉందండి, అందుకని మళ్ళీ హాఫ్ స్పూన్ కారపొడి వేసాను. మీకు టోటల్గా మిరపకాయలైనా వేసుకోవచ్చు, లేదా ఇలా కారపొడి కావాలంటే కారపొడి కూడా వేసుకోవచ్చు. అంతా వేసుకొని కాసేపు ఉడకనివ్వాలండి. చివరగా కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే ఎంతో టేస్టీ అయిన gurugaku pappu ready అండి.